Hi friends, welcome to my channel. ఈరోజు మన JRS jewellery కలెక్షన్లో బ్యూటిఫుల్ జ్యువెలరీ కలెక్షన్ అయితే తీసుకొచ్చాను. ఇప్పుడు మనకు పెళ్ళిళ్ళ సీజన్ కదండి, సో అందులో అందరూ చిన్న పెద్ద అందరూ వేర్ చేసే రకంగా ఈ జ్యువెలరీ కలెక్షన్ అయితే తీసుకొచ్చాను అనమాట. వీడియో ఎండ్ వరకు చూడండి, చాలా మంచి మంచి జ్యువెలరీ కలెక్షన్ అయితే ఉన్నాయి. ఇప్పుడు ఫస్ట్ మనం స్టార్టింగ్లో కొన్ని సింపుల్ నెక్లెస్ డిజైన్స్ అయితే చూద్దాము. ఇక్కడ ప్రతి ఒక్క జ్యువెలరీకి కూడా నేను ప్రైస్ అయితే మెన్షన్ చేశాను. ప్రైజు విత్ షిప్పింగ్ ఛార్జెస్తో కలిపి నేను పెట్టేశాను. మీకు ఇంకా ఎక్స్ట్రా ఎటువంటి shipping charges, packing box charges ఏమీ పడవు. ఇక్కడ ఉన్న ప్రైజే మీకు అదే ప్రైస్లో వచ్చేస్తాయి. మీరు ఒకటి కంటే ఎక్కువ ఆర్డర్స్ ఏమైనా ఇస్తే ఇంకా మీకు లెస్ అవుతుంది ప్రైస్. కొన్ని జ్యువెలరీస్ వచ్చేసి డిస్కౌంట్ కూడా ఉన్నాయి. అది నేను మిడిల్లో యాడ్ చేశాను, ఈ జ్యువెలరీ కాదు, మిడిల్లో యాడ్ చేశాను. వాటిపైన మీకు డిస్కౌంట్ కూడా ఉంటుంది. అది నేను మీరు ఏ జ్యువెలరీ అయితే సెలెక్ట్ చేసుకొని అవైలబిలిటీ అడుగుతారో అప్పుడు ఆ జ్యువెలరీ అవైలబుల్ ఉంటే అక్కడ ఉన్న ప్రైస్ పైన మీకు ఎంత డిస్కౌంట్ పోను, మీకు ఎంత ప్రైస్ పడుతుంది అనేది కూడా నేను చెప్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి, చాలా మంచి కలెక్షన్ అయితే పెట్టాను. బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయి, బ్యాంగిల్ కలెక్షన్ అయితే చాలా బాగుంది. అలాగే లాంగ్ హారాలు, మనకు బ్రైడల్ సెట్స్ అలా పెట్టాను అనమాట. ఫస్ట్ అయితే ఈ సింపుల్ నెక్లెస్ డిజైన్స్ అయితే చూడండి. ఇవి కూడా మనకు విత్ షిప్పింగ్ ఛార్జెస్తో ప్రైస్ పెట్టాను అనమాట నేను. చాలా మంచి ఇక్కడ పెట్టిన జ్యువెలరీ కలెక్షన్ అన్నీ కూడా మనకు ప్రీమియం గోల్డ్లోనే ఉంటాయండి, ప్రీమియం క్వాలిటీలే ఉంటాయి. ఈ నెక్లెస్ వచ్చేసి మనకు సింపుల్, మనకు ఇలా గుట్టపూసలతో వస్తుందన్నమాట. దీనిపైకి ఇయర్ రింగ్స్ మనకు చాందివాలి టైప్ వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ పికాక్ డిజైన్లో మనకు ఈ నెక్లెస్ అనమాట. ఇవి మనం కిడ్స్కైనా వేసుకోవచ్చు, మనమైనా వేసుకోవచ్చు అండి. నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ చైన్స్లో, ఈ గోల్డ్ ప్లేటెడ్ చైన్స్లో 10 డిజైన్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. 10 డిజైన్స్ కూడా నేను ఇక్కడ యాడ్ చేశాను, మీరు చూడండి. కొంచెం అన్నీ సేమే కదా అనుకుంటారేమో, లేదండి సిమిలర్ ఉంటాయి, but pendant and chain change ఉంటుంది, కొంచెం చేంజ్ ఉంటాయి చూడండి. అదే సిమిలర్ మీకు సేమ్ అనిపించవచ్చు, లేదు కొంచెం సిమిలర్ టైప్లోనే చేంజ్ ఉంటాయి అన్నమాట. ఇవి మనమైనా చిన్న ఫంక్షన్స్కి ఏదైనా వెళ్ళేటప్పుడు కానీ వేసుకోవడానికి, లేదంటే మన కిడ్స్కి వేయడానికి కూడా చాలా బాగుంటాయి. ఇక్కడ కూడా నేను ప్రతిదానికి ప్రైస్ పెట్టాను. ఇంకా షిప్పింగ్ ఛార్జెస్ ఏమీ ఉండవు, మీకు అక్కడ ఉన్న ప్రైస్కే వచ్చేస్తుంది అనమాట. ఇందులో 10 డిజైన్స్ ఉన్నాయి, 10 డిజైన్స్ కూడా చూడండి. ఎవరైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అనుకుంటే వీడియో ఎండ్లో నేను నెంబర్ అనేది ఇస్తాను. ఇక్కడ మీకు జ్యువెలరీ చూడడంలో ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండకూడదని నేను వీడియో ఎండ్లో ఇస్తాను, లేదంటే డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఫస్ట్ మీరు ఆర్డర్ ప్లేస్ చేసేటప్పుడు ఫస్ట్ అవైలబిలిటీ చెక్ చేసుకోండి. ఆ ఐటమ్ మీరు సెలెక్ట్ చేసుకున్న జ్యువెలరీ అవైలబుల్ ఉందంటేనే అడ్రస్ అండ్ పేమెంట్ అనేది చేయండి.
అవైలబిలిటీ చెక్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే వెంటనే పేమెంట్ చేసేసి అడ్రస్ మాత్రం అలా పెట్టొద్దు. ఎందుకంటే కొన్ని జ్యువెలరీస్ తొందరగా స్టాక్ అనేది అయిపోతున్నాయి. చాలామంది అలా చేస్తున్నారు, అందుకని చెప్తున్నాను. ఫస్ట్ అవైలబుల్ ఉందో లేదో చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి అండ్ అడ్రస్ పెట్టండి. అడ్రస్ కూడా ఫుల్ అడ్రస్ పెట్టండి. మీ నెంబర్ పెట్టేటప్పుడు కూడా చెక్ చేసుకోండి. చాలామంది తప్పుగా పెట్టేస్తున్నారు. మీ ఏరియా పిన్ కోడ్ ఏది అనేది కరెక్ట్గా తెలుసుకోండి. తెలుసుకొని అడ్రస్ కూడా ప్రాపర్ అడ్రస్ అనేది మాకు పెట్టాలి. లేదంటే మీ వరకు కొరియర్ రావడం ప్రాబ్లం అయిపోతుందండి. సో చాలామంది తెలియక రాంగ్ పెట్టేస్తున్నారు. మేమేమో అలాగే పెట్టేసేసరికి చాలా కొరియర్స్ లేటుగా వెళ్ళడం అలా అవుతున్నాయి అన్నమాట. సో ప్రాపర్ అడ్రస్ కూడా పెట్టండి. ఇది వచ్చేసి మనకు ప్రీమియం మ్యాట్లో వస్తుందన్నమాట. మనకు హిప్ బెల్ట్స్ మొనాలిసా అండ్ గుట్టపూసలతో డిజైన్ చేశారు. ఇందులో మనకు 3 టైప్స్ అనేవి ఉన్నాయి, 3 కలర్స్ అనేవి ఉన్నాయి. డిజైన్స్ కూడా కొంచెం సిమిలరే ఉంటాయి, డిజైన్స్ కొంచెం చేంజ్ అవుతుందన్నమాట. అలా ఉంటాయి. 3 ఉన్నాయి అన్నమాట ఇందులో మనకు. అయితే చూస్తూ ఉండండి, చాలా మంచి మంచి కలెక్షన్ అయితే ఉంది. నేను ఇక్కడ నుంచి అయితే వాయిస్ ఆపేస్తున్నాను, మ్యూజిక్ యాడ్ చేస్తాను. మధ్యలో ఉన్న జ్యువెలరీస్ పైన ఇప్పుడు ఇక్కడ దీని తర్వాత వచ్చే జ్యువెలరీ పైన మీకు డిస్కౌంట్ లెస్ ఉంటుంది, డిస్కౌంట్ ఉంటుందన్నమాట. డిస్కౌంట్ ఎంత ఉండొచ్చు అని మీకు డౌట్ రావచ్చు. 5% నుంచి 12% వరకు మీకు ప్రైస్ అనేది లెస్ అవుతుంది. అక్కడ నేను స్క్రీన్ మీద పెట్టిన ప్రైజు 5% నుంచి 12% వరకు. అది మీరు ఏ జ్యువెలరీ సెలెక్ట్ చేసుకున్నారో దాన్ని బట్టి నేను చెప్తాను అనమాట. ఏ జ్యువెలరీకి ఎంత డిస్కౌంట్ లెస్ అవుతుంది, ఎంత డిస్కౌంట్ వస్తుంది అనేది. ఇప్పుడు ఇక్కడ వచ్చే జ్యువెలరీ అన్నిటికీ కూడా మనకు డిస్కౌంట్ అనేది ఉంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి జ్యువెలరీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop, as we From the top, we're gonna be two hearts running wild. Now the morning is the afternoon. We lay awake in bed. The glass so loud as the hours pass. We're gonna do it all again. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be, we're gonna be two hearts running wild.